అమ్మా అయ్యా కుమ్మేసార్రా బాబోయ్. పోలీస్ కోటింగ్ పోలీస్ కోటింగ్ అంటే ఏంటో అనుకున్నా కానీ అదరగొట్టారు. అంతేలే, మనమేమో ఇష్టం వచ్చినట్టు పీకుతాం, వాళ్ళేమో ట్రైనింగ్ తీసుకుని ఓ ప్రాసెస్ ప్రకారం వెళ్తారు. ఎంతైనా ఆ కోటింగే వేరు. అయినా నాకు దెబ్బలు తగిలితే నీకు నొప్పి వస్తుందేంటి?
ఇదంతా నీకు అవసరమా? అసలు నేననేదాన్ని నీ లైఫ్లో లేకపోతే
అసలు లైఫే ఉండేది కాదు కదా, అప్పుడే చచ్చిపోయి ఉండేవాడిని. నిజం చెప్పాలంటే నీకే thanks చెప్పాలి.
ఎందుకు?
ఎందుకంటే నీ వల్ల నాకు పని దొరికింది కదా. ఇది ఒక పనే, చెత్తను ఏరేసే పని. ప్రపంచంలో ఇలాంటి చెత్త చాలా ఉంది కీర్తి. ఏదో నా చేతనైనంత ఏరేస్తాన్నా అంతే.
ప్లీజ్, నా తప్పు అయిపోయింది, నీకు దండం పెడతా, నన్ను వదిలేసి. నా తప్పు అయిపోయింది, నా తప్పు అయిపోయింది, నన్ను వదిలేసి, నీకు దండం పెడతా ప్లీజ్. నేను బతకాలి కీర్తి. నేను ఇలాగే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పి అరెస్ట్ అయిపోతాను కీర్తి, ప్లీజ్ కీర్తి.
కరెక్టే అన్నయ్య, అప్పుడు మ్యాటర్ మొత్తం పబ్లిక్ అయిపోయింది కదా, అప్పుడు ఆ అమ్మాయి పొజిషన్ ఏంటి? అలా జరగకూడదనే ఇదంతా. అరే ఒంటి మీద.